ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నా మీద నమ్మకంతో భక్తితో చూసిన వెంటనే సుబ్రహ్మణ్యం స్వామిని తాకమ్మా, నువ్వు వినాలి అనుకున్న శుభవార్త చెబుతాను అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం తీసుకువచ్చారండి. ఫ్రెండ్స్, మనందరి కోసం బాబాగారు ఎటువంటి శుభవార్త తీసుకువచ్చారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. తల్లి, సుబ్రహ్మణ్యం స్వామిని తాకావు కదమ్మా, ఇప్పటి నుంచి నీ జీవితంలో రాజయోగం కలగబోతుందమ్మా. నా ఎంత దురదృష్టవంతురాలు లేదు బాబా, నాకు రాజయోగం ఏమిటి అని అనుకుంటున్నావు కదా తల్లి. నువ్వు నాపై విశ్వాసంతో ఉండు, నీ సాయి తండ్రి తప్పకుండా నిన్ను ఆదుకుంటాడు. నేను కాకపోతే నిన్ను ఎవరు ఆదుకోగలరు? అలాగే నీ కష్టాన్ని ఎవరు పోగొట్టగలరు తల్లి? బాబా, ఈ కష్టం నుండి నన్ను గట్టెక్కించు అని నువ్వు ప్రతినిత్యము కూడా నా దగ్గర బాధపడుతున్నావు. నీ కన్నీరును నేను చూడలేకపోతున్నాను. నీ బాధను చూడలేక నా మనసు కరిగిపోతుందమ్మా. నీ కన్నీరు తుడిసేందుకు నీకు కావలసిన మనిషిని నీకు దగ్గర చేయబోతున్నాను. ఆ వ్యక్తి వల్ల నీ జీవితంలో గొప్ప మార్పు రాబోతుంది. నీకు మళ్ళీ చెబుతున్నానమ్మా, నువ్వు చాలా అదృష్టవంతురాలివి. లక్షల్లో ఒకరికి మాత్రమే ఇటువంటి అరుదైన అదృష్టం కలుగుతుంది. కష్టాలు బాధలు వదిలేసే నీ భారాన్ని నేను భరించేందుకు సిద్ధంగా ఉన్నానమ్మా. ఎల్లప్పుడూ నీకు నా రక్షణ, నా అండదండలు ఎప్పుడూ ఉంటాయి అని అయితే మన బాబాగారు గొప్ప సందేశాన్ని అనుగ్రహించారండి. మరి ఇలా ఎందుకు చెబుతున్నారో ఒక చిన్న కథ ద్వారా తెలుసుకోండి ఫ్రెండ్స్. ఈ కథ ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వినండి ఫ్రెండ్స్. ఈ కథలోని పరమార్థం ఏమిటో మీకు తప్పకుండా అర్థమవుతుంది. ఇంకా కథలోకి వెళ్ళిపోదామండి. ఒక ఊరిలో భీముడు అనే వ్యక్తి ఉండేవాడు. అతను ఒక అనాథ. చిన్నతనంలోనే తల్లిదండ్రుల్ని కోల్పోవటం వలన భీముడు నష్టజాతకుడని, అందుకనే చిన్నతనంలోనే తల్లిదండ్రులను పోగొట్టుకున్నాడని అతని బంధువులు కూడా అతన్ని వదిలేశారు. భీముడికి మంచి చెడ్డలు చెప్పేవారు ఎవ్వరూ లేకపోయారు. కడుపు నింపుకోవటం కోసం చిన్న చిన్న దొంగతనాలు చేస్తూ ఉండేవాడు.
పట్టుబడితే వారందరితో తన్నులు తినేవాడు. ఇలా కొనసాగేది భీముడి జీవితం. ఒకరోజు జమీందార్ గారు వద్ద పనిచేసే వ్యక్తి ఇలా అంటాడు, అయ్యా, వీడు మన తోటలో మామిడి పండ్లను దొంగతనంగా కోయటం చూసి పట్టుకున్నానయ్యా అనేసరికి భీముడు ఇలా అంటాడు, అయ్యా నన్ను క్షమించండి, భోజనం చేసి 3 రోజులయ్యిందయ్యా, తట్టుకోలేక కోశాను. నేను కోసింది కూడా 2 పళ్ళేనయ్యా, 2 గంపల పళ్ళు కొయ్యలేదు. ఇప్పుడు జమీందారు ఇలా అంటాడు, ఏరా నిన్ను ఎన్నిసార్లు కొట్టినా బుద్ధి రాదా? 2 పండ్లైనా 2 గంపలైనా దొంగతనం దొంగతనమే. నిన్ను ఇలాగే వదిలేస్తే 2 గంపలైనా కోయటానికి వెనకాడవు అని జమీందారు భీముడిని కొడతాడు. భీముడు ఏడుస్తూ, అయ్యా అయ్యా కొట్టకండి అయ్యా, ఇంకెప్పుడూ కూడా దొంగతనం చేయను, నన్ను వదిలేయండి అయ్యా అని ఎంతో ప్రాధేయపడి అడుగుతాడు. అప్పుడు జమీందారు, ఈ మాట నువ్వు ఎప్పుడూ చెప్పేదే కదా, మళ్ళీ నువ్వు ఈ ఊర్లో కనిపిస్తే అస్సలు ఊరుకోను. ఎవరైనా సరే మా తోటలో దొంగతనం చేసినా ఆ నింద నీ మీద వేసి నిన్ను తొక్క తీసేస్తాను అని బెదిరిస్తాడు. జమీందారు చేతిలో చావు దెబ్బలు తిని బయటికి వచ్చిన భీముడు ఇలా అనుకుంటాడు, ఆకలి తీర్చుకోవటానికి 2 పండ్లను కోసుకుంటే చావగొట్టారు. నిజాయితీగా పని చేసుకుందామా అంటే దొంగ అనే ముద్రతో ఈ ఊర్లో ఎవ్వరూ పని ఇవ్వటం లేదు. 10 రోజులు పస్తు ఉన్నా జాలితో పిడికడు అన్నం పెట్టడం లేదు. ఇక ఈ ఊరు వదిలితేనే గాని నా బ్రతుకు బాగుపడదు. ఇక నన్ను ఎవరూ గుర్తుపట్టని రాజధానికి వెళ్ళిపోయి ఒళ్ళు వంచి కష్టపడతాను అని ఏడుస్తూ మనసులో బాధపడుతూ అనుకుంటాడు. మరుక్షణం ఆలోచించకుండా వెంటనే రాజధాని వైపు నడక సాగించాడు. అలా ఒక గంట ప్రయాణం చేసేసరికి ఒక కొత్త గ్రామానికి చేరుకోగానే ఒక వయసు పైబడిన పెద్ద ఆవిడ భీముడికి ఎదురొచ్చి, బాబాబు నువ్వు ఎవరవో గాని సమయానికి వచ్చావు. ఈ తలుపుకు ఉన్న తాళం బద్దలు కొట్టి సాయం చేయవయ్యా, లోపల నా మనవడు ఉండిపోయాడు అని అంటుంది. అప్పుడు భీముడు ఇలా అంటాడు, ఎవరమ్మా మీరు, తాళం బద్దలు కొట్టడం ఏమిటి? చెప్తాను నాయన, ప్రతిరోజులాగానే నా మనవడు పనికి వెళ్ళాడు అనుకుని ఇంటికి తాళం వేసి దొరగారింటికి పనికి వెళ్ళానయ్యా. తీరా ఒక గంట తర్వాత కబురు వచ్చింది, నేను చూసుకోకుండా తాళం వేశానని. కంగారుగా ఇంటికి వస్తూ ఎక్కడో ఇంటి తాళం చెవి పోగొట్టుకున్నానయ్యా, వాడేమో లోపల ఉండి గోల పెడుతున్నాడు అని అంటుంది. అప్పుడు లోపల నుంచి మనవడు, బామ్మ ఏంటి సోది పెడుతున్నావు, త్వరగా వచ్చి తలుపు తీ అని అంటాడు. అప్పుడు ఆ బామ్మ, చూసావు కదా బాబు, అసలే కోపిష్టి మనిషి, ఇప్పుడు నువ్వు త్వరగా వెళ్ళి తలుపు తీయకపోతే ఆ తరువాత నన్ను వచ్చి చావబాదుతాడు. కొంచెం ఈ తలుపు బద్దలు కొట్టు నాయనా, నీకు పుణ్యం ఉంటుంది అనేసరికి భీముడు, సరేనమ్మా, నేను చూస్తాను, నువ్వు కంగారు పడకు. దానిని బద్దలు కొట్టడానికి ఒక రాయిని వెతుకుతూ ఉంటాడు. అక్కడ జరుగుతుందంతా కూడా దూరం నుండి చూస్తున్న ఆ గ్రామస్తుడైన మూగవాడు ముందుకు వచ్చి కోపంగా చేతులు ఊపుతూ ఏదో చెప్పటానికి ప్రయత్నించాడు. ఇంతలో భీముడు, ఏమిటమ్మా ఇతను, ఎవరితను, ఏమి చెప్పాలి అని అనుకుంటున్నాడు అని భీముడు అనేసరికి ఆ పెద్దావిడ, బాబు నువ్వు ఇతని మాటలు ఏమీ పట్టించుకోకు, ఈ ఇంటి యజమాని, ఈ ఇంట్లో మేము అద్దెకు ఉంటున్నాం, తాళం బద్దలు కొడితే తలుపులు పాడవుతాయని ఆ పని చేయవద్దు అని చెబుతున్నాడు. ఇప్పుడు నాయన, తలుపులు పాడైతే ఆ ఖర్చు నేను ఇచ్చుకుంటాను, నువ్వు త్వరగా తాళం బద్దలు కొట్టు నాయనా అంటూ ఒక పెద్ద రాయిని భీముడికి అందిస్తుంది ఆ ముసలావిడ. దానికి మూగవాడు చేతులు ఊపుతూ ఏదో చెప్పబోయాడు. భీముడు ఇలా అంటాడు, చాలు చాలేవయ్యా పెద్ద మనిషి, ఈ ముసలావిడ ఇంత కంగారు పడుతూ ఉంటే తలుపుల కోసం చూసుకుంటావా, చాలే ఊరుకోవయ్యా, అయినా నీ తలుపులకేమీ నష్టం రాకుండా నేను తాళం బద్దలు కొడతాను చూడు అంటూ ముసలావిడిచ్చిన పెద్ద రాయి తీసుకుని తాళం బద్దలు కొట్టడానికి పూనుకున్నాడు. అప్పటికే ఆవేశంతో ఊగిపోతున్న ఆ మూగవాడు కోపంతోటి ఊరు వైపుకి పరిగెత్తాడు. రెండు దెబ్బలతో తాళం ఊడిపోయింది. లోపల నుంచి వచ్చిన మనవడు, సమయానికి వచ్చి రక్షించావు బామ్మ, ఇక వెళదాం నడు అని అంటాడు. అప్పుడు భీముడు, అదేంటి ఎక్కడికి వెళ్తున్నారు? అప్పుడు పెద్దావిడ, అదేమీ లేదయ్యా, పొద్దున్నుంచి బిడ్డ ఆకలితో ఉండిపోయాడు, నేను పనిచేసే దొరగారింటికి వెళ్ళి ఏదైనా తినిపించి తీసుకుని వస్తాను, వచ్చిన తర్వాత తీరిగ్గా మాట్లాడుకుందాం, నువ్వు చేసిన పనికి ధన్యవాదాలు, వస్తానయ్యా అంటూ హడావిడిగా తన మనవడిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇలా వెళ్ళేరా లేదో ఊర్లోకి పరిగెత్తిన ఆ మూగవాడు అక్కడికి మళ్ళీ తిరిగి చేరుకున్నాడు. సారి అతని వెనుక నలుగురు ఐదుగురు గ్రామస్తులు ఉన్నారు. అందులో ఒక అతను ఇలా అంటాడు, ఎవడ్రా నువ్వు, తాళం బద్దలు కొట్టి లోపల ఉన్నవాడిని విడిపించావంట, ఏడివాడు అని అంటాడు. అప్పుడు భీముడు, విడిపించటం ఏమిటయ్యా, మీ తలుపులు పాడవుతాయనే కదా మీ బాధ అంతా, మీరే చూడండి, మీ తలుపులకి ఏమీ అవ్వకుండా తాళం ఎలా బద్దలు కొట్టాను. అప్పుడు అందులో ఒకతను, ఒరే మేము అడుగుతున్నదేమిటి, నువ్వు చెప్పేదేమిటి? వాడు దొంగ ఎదవ, ఇంట్లోకొచ్చి దొంగతనం చేసి మాకు పట్టుబడితే ఇంట్లో పెట్టి తాళం వేసి పెద్ద మనుషులను పిలుచుకురావటానికి వెళ్ళాము. ఈ మూగవాణ్ణి కాపలాగా పెట్టాము. నువ్వు హీరోలా వచ్చి ఆ దొంగ ఎదవని విడిపిస్తావా? పైగా ఈ మూగవాడు అడ్డుపడితే వాణ్ణి చంపుతాను అని బెదిరిస్తావా అని అంటాడు. అప్పటికి గాని అసలు విషయం అర్థం కాలేదు భీముడికి. భీముడు మనసులో ఇలా అనుకుంటాడు, అమ్మా, ఈ ముసలిది ఎంత మాయ చేసింది. అయ్యా, ఇదేమీ నాకు తెలియదండి, ఏదో ఆ ముసలామె బాధ చూడలేక ఇలా చేశాను అని అంటాడు. అప్పుడు ఆ నలుగురిలో ఒకడు, ఒరే, ఇక నీ ఆటలు కట్టిపెట్టు, మీరందరూ ఒకే ముఠా అని నాకు అర్థమైంది. వాడు తప్పించుకున్నా నిన్ను వదిలిపెట్టనురోయ్. అందరూ కలిసి భీముడిని చావగొట్టి ఎవరి దారిన వారు వెళ్ళిపోయారు. భీముడు మనసులో బాధపడుతూ ఇలా అనుకుంటాడు, ఊరు మారినా రోజూ నాకు మాత్రం దెబ్బలు తప్పటం లేదు, ఇదేం దరిద్రంరా నాయనా అని మనసులో బాధపడుతూ అనుకుంటూ రాజధాని వైపు నడక సాగించాడు. ఇంతలో తనను దాటుకుంటూ నెత్తి మీద పెద్ద మూటతో ఆపసోపాలు పడుతూ వెళుతున్న ఒక శెట్టి కనిపించాడు. భీముడు త్వర త్వరగా అతన్ని చేరుకుని, అయ్యా, నెత్తి మీద అంత బరువుతో అవస్థ పడుతున్నారు, ఏమైనా సహాయం చేయనా అని అడుగుతాడు. అప్పుడు అతను, నువ్వేమి సహాయం చేస్తావు? అప్పుడు భీముడు, మీ ఇంటి వరకు ఈ మూటని మోస్తాను, ఏదైనా కూలి ఇప్పించండి అయ్యా అనేసరికి అతను, సరే అయితే ఈ మూటను మా ఇంటి వరకు మోసిపెట్టు, 5 వరహాలు ఇస్తాను అని అంటాడు. అప్పుడు భీముడు, 5 వరహాలే? అబ్బా, ఎంత గొప్ప అదృష్టం, వారం వరకు తిండి కోసం వెతుక్కోవలసిన అవసరం లేదు, తప్పకుండా చేస్తానయ్యా, ఏది ఆ మూట ఇలా ఇవ్వండి అని అంటాడు. ఆ మూటని నెత్తి మీద పెట్టుకుని నడక సాగించాడు భీముడు. అతను భీముణ్ణి ఇలా అడుగుతాడు, నువ్వేమిటి ఇంత నీరసంగా ఉన్నావు అనేసరికి ఊర్లోకి వచ్చేసరికి జరిగిన గొడవంతా కూడా చెప్తాడు. అప్పుడు అతను ఇలా అంటాడు, ఒక్కొక్కసారి అంతేరా, గ్రహచారం మనల్ని ఎగిరెగిరి తన్నుతుంది బంతిలాగా, భరించాలి అంతే అని. నేను ఒకటికి వెళ్ళాలి, నువ్వు నడుస్తూ ఉండు, నువ్వు బరువుతో ఉన్నావు కదా, ఆగటం ఎందుకు అని అతను అంటాడు. సరేనయ్యా అని భీముడు నడుస్తూ ఉంటాడు. ఇలా నడుస్తూ ఉండగా ఎవరో వస్తున్నట్టు చప్పిడిగా అనిపించింది. ఎవరా అని చూసేసరికి ఇద్దరు రక్షక భటులు కనిపిస్తారు. ఆ భటులు ఇలా అంటారు, ఒరే ఒరే, ఎవర్రా నువ్వు? దొంగిలించిన మూటని ఎటువంటి భయం లేకుండా దర్జాగా నెత్తి మీద పెట్టుకుని పోతున్నావే అని అనేసరికి భీముడు కంగారుగా, దొంగిలించిన మూట ఏం మాట్లాడుతున్నారయ్యా? అయినా ఈ మూట నాది కాదు, శెట్టిగారిది, నేను కూలివాడిని. అప్పుడు భటులు, నువ్వు కూలివైతే మరి నీ యజమాని ఎక్కడరా? భీముడు ఇలా అంటాడు, ఇప్పుడే వస్తాను, నడుస్తూ ఉండు అని ఆ పక్కకి వెళ్ళాడు. వచ్చేస్తారు అని శెట్టిగారు శెట్టిగారు అని పిలుస్తాడు. జరుగుతుంది అంతా కూడా ఆ చెట్లు వెనక ఉండి గమనిస్తున్న ఆ దొంగ శెట్టి అక్కడి నుంచి నెమ్మదిగా జారుకున్నాడు. అప్పుడు భటులు, ఏంట్రా నాటకాలు ఆడుతున్నావు, నడు జమీందారు దగ్గరికి అని జమీందారు దగ్గరికి తీసుకువెళ్తారు. జమీందారుతో భటులు ఇలా చెప్తారు, మూట పట్టుకుని వెళ్తూ ఉండగా మీరు చెప్పిన గుర్తులతోటి మూటను చూసి ఇతన్ని ఆపి పట్టుకున్నాము అని అంటారు. అప్పుడు ఆ జమీందారు, ఎంత పని చేశావు, వీడు మళ్ళీ ఇటువంటి పనులు చేయకుండా కాళ్ళు విరక్కొట్టండి వెదవకి, అప్పుడు బుద్ధి వస్తుంది అని అంటాడు. ఆ జమీందారు మాటలు విని భటుడు మోకాళ్ళ మీద కొడతాడు. బాధతో విలవిల్లాడిపోతాడు భీముడు. పాపం బాధపడుతూ ఇలా అనుకుంటాడు, పొద్దున్నే లేచి ఎవరి ముఖం చూశాన్రా నాయనా, ఊర్లో ఎక్కడ దొంగతనం జరిగినా అది నా మెడకే చుట్టుకుంటుంది అమ్మా అని అనుకుంటూ బాధపడుతూ కుంటుకుంటూ రాజధాని వైపు నడక సాగిస్తాడు భీముడు. అదే మార్గంలో ఎదురుగుండా గుర్రంపై ఒక వ్యక్తి వస్తాడు. భీముడిని ఇలా అడుగుతాడు, ఎవరవయ్యా నువ్వు, ఏమిటి కుంటుతూ నడుస్తున్నావు, ఎక్కడికి నీ ప్రయాణం అని అంటాడు. అప్పుడు భీముడు, అయ్యా అదొక పెద్ద కథ, ప్రస్తుతం నా నడక రాజధాని వైపు, మీరు ఏమైనా సహాయం చేయగలరా అని అడిగితే తప్పకుండా అని, కుంటుకుంటూ ఎంత దూరం నడుస్తావు, వచ్చి గుర్రం ఎక్కు అని అంటాడు. ఎంత మంచివారయ్యా, సమయానికి దేవుడిలా వచ్చారు అని ఆ గుర్రం ఎక్కుతాడు భీముడు. గుర్రం వేగంగా వెళ్తుంది. ఇలా కొన్ని గడియలు గడిచాయో లేదో ఒక శబ్దంతో ఒక బాణం భీముడు చెవు పక్క నుంచి దూసుకుని వెళ్ళిపోయింది. భీముడు వణికిపోతూ వెనక్కి తిరిగి చూశాడు. అదే మెరుపు వేగంతో మరికొన్ని బాణాలు దూసుకుని వస్తున్నాయి. ఆ బాణాలు వేస్తున్నది గుర్రం పైన వస్తున్న ఇద్దరు రాజభటులు. భీముడు హడలిపోతూ, అయ్యా ఎవరు మీరు? ఆ రాజభటులు అకారణంగా మీపై బాణాలు కురిపిస్తూ ఎందుకు మీ వెంబట పడుతున్నారు? అప్పుడు ఆ వ్యక్తి, వాళ్ళేమీ అకారణంగా నా వెంట పడటం లేదులే, సకారణంగానే వెంబట పడుతున్నారు. అప్పుడు భీముడు, అంటే ఏమిటి మీరు చెప్పేదయ్యా అని అంటాడు. వ్యక్తి ఇలా అంటాడు, నా పేరు రాజుమల్లు, నేను ఒక బంది పోటీని. నాళ్ళ నుంచో నన్ను బంధించాలి అని చూస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు నేను వారి కంట పడటంతో నన్ను వెంబడిస్తున్నారు అని అంటాడు. అప్పుడు భీముడు, అయ్యా ఇటువంటి ప్రమాద సమయంలో మీరు నాకు ఎందుకు సహాయం చేయాలి అని అనుకున్నారు? గుర్రం ఆపండి, నా దారిని నేను పోతాను అని అంటాడు. ఆ వ్యక్తి నవ్వుతూ, పిచ్చోడా, నీకు సహాయం చేయటం కోసం కాదురా నిన్ను వెనకాల ఎక్కించుకున్నది. వాళ్ళ బాణాలు నాకు తగలకుండా నువ్వు అడ్డుగా ఉంటావని, కదలకుండా కూర్చో అనేసరికి భీముడు గట్టిగా అరిచి, బాబాబు మీకు పుణ్యం ఉంటుంది, ఒక్కసారి గుర్రం ఆపండి, దూకేస్తాను అని ఎంత బతిమాలినా సరే ఆ వ్యక్తి నోరు మూసుకుని కూర్చో అంటూ మరింత వేగంగా గుర్రాన్ని తోలాడు ఆ వ్యక్తి. బాణాల ఉధృత ఎక్కువయింది. ఊహించిన విధంగానే ఒక బాణం వచ్చి భీముడి చేతికి గుచ్చుకుంటుంది. ఆ భయంతో ఒక్కసారిగా పట్టు తప్పి కింద పడిపోయాడు భీముడు. రాజమల్లు గుర్రం ముందుకు దూసుకుపోయింది. తన్ని వెంబడిస్తున్న రాజభటులు కింద పడిపోయిన భీముణ్ణి పట్టించుకోకుండా రాజమల్లును వెంబడిస్తూ ముందుకు దూసుకుపోయారు. భుజంలో గుచ్చుకున్న బాణాన్ని తీసివేసి నీరసంతోటి ముందుకు సాగాడు భీముడు. సందేహం లేదు, ఈరోజు అద్దంలో నా మొహాన్ని నేనే చూసుకుని ఉండుంటాను. జీవితంలో ఇటువంటి దరిద్రమైన రోజు ఒకటి ఉంటుంది అని ఇంతవరకు ఊహించలేదు. భుజం మీద గాయంతో ప్రాణం పోయేలా ఉంది. ముందు దీనికి ఏదైనా ఆకుపసరతో వైద్యం చేయాలి అని అనుకుంటూ కొంచెం ముందుకు నడిచిన భీముడికి అక్కడ ఒక తోట కనిపించింది. ఆ తోటలోని మొక్కలను చూస్తూ, ఈ గాయాన్ని తగ్గించే ఆకుల మొక్కలు ఇవే. ఇంతకుముందు గాయం అయినప్పుడు ఇటువంటి ఆకులతోనే వైద్యం చేశారు ఆచార్య గారు అని అనుకుంటూ ఆ చెట్లు ఆకులు తెంపి ఆ గాయానికి కట్టు కట్టుకున్నాడు. ఇంతలో రాజు భటులు వచ్చి, ఎవడ్రా నువ్వు, సరాసరి రాజుగారి ఉద్యానవనంలోకి ప్రవేశించి చెట్లు ఆకులు తెంపుతావా అంటూ గోబ గుయ్యమనేలాగా కొడతాడు ఆ రాజభటుడు భీముణ్ణి. నువ్వు ఇక్కడి నుంచి త్వరగా వెళ్ళిపో, మళ్ళీ ఇక్కడ కనిపించావు అంటే నీకు జీవిత ఖైదీ తప్పదు అంటూ వెళ్ళిపోతారు. భీముడు నీరసంగా తల ఊపుతూ 2 అడుగులు ముందుకు వేశాడో లేదో కళ్ళు తిరిగి ఒక్కసారిగా కుప్పకూలి ఆ పొదల్లో పడిపోయాడు. ఆ రాజ్యంలోని మహారాజుతో ఒక గురువు ఇలా అంటాడు, మహారాజా, యువరాణి 18వ జన్మదినం ఈరోజే, చేయవలసినవన్నీ గుర్తున్నాయి కదా అని అంటాడు. అప్పుడు మహారాజు, గుర్తుంది గురువర్య, మీరు చెప్పినట్లుగానే అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇక మనం రాకుమార్ని అనుసరించి వెళ్ళటమే తరువాయి అని అనేసరికి గురువుగారు ఇలా అంటాడు, మంచిది, మరి రాకుమారి ఎక్కడి నుంచి ప్రయాణం మొదలు పెడుతున్నారు అని అంటాడు. మహారాజు తనకి ఎంతో ఇష్టమైన ఉద్యానవనం నుంచి నగర వీధులుగా నడుస్తారు. ఇక ఉద్యానవనంలో ఉన్న భీముడికి ఉదయం ఎండ మీద పడటంతో మెలకువ వస్తుంది. నీరసంతో కళ్ళు తెరిచి చుట్టూ అంతా చూసేసరికి నిన్న జరిగిన సంఘటనలన్నీ వరుసగా గుర్తుకు వచ్చి మనసులో దుఃఖం పొంగుకు వచ్చింది. ఏడుస్తూ ఇలా అనుకుంటాడు, ఏమిటి స్వామి నాకు ఈ శిక్ష? ఊహ తెలిసే నాటికే నాకు నా తల్లి తండ్రుల్ని దూరం చేశావు. బంధువులు సైతం నన్ను నష్టజాతకుడు అని వదిలేసి నన్ను ఒక అనాథగా వదిలేశారు. తెలిసి తెలియని వయసులో కాలే కడుపు కోసం ఒక రొట్టెని దొంగలిస్తే దొంగ అనే ముద్ర వేసి ఊరు ఊరంతా నన్ను వెలివేశారు. ఇక ఎప్పటికైనా నిజాయితీగా కష్టపడదామని ఊరి నుంచి బయటకు వస్తే చెయ్యని తప్పులకి బాధ్యుని చేస్తూ ప్రతి చోటా నన్ను చిత్రహింసలకు గురి చేశారు. చాలు స్వామి చాలు, ఇక నేను నీ దగ్గరికి వచ్చేస్తాను. కనీసం నాకు సుఖమైన చావునైనా ప్రసాదించు తండ్రి అంటూ దీనంగా భగవంతుణ్ణి వేడుకుని ఏదో స్థిర నిర్ణయానికి వచ్చినట్టుగా లేచి 4 అడుగులు ముందుకు వేశాడో లేదో అతనికి ఎదురుగా రాకుమారి నడుచుకుంటూ వస్తుంది. అప్సరసలా ఉన్న రాకుమారిని చూసి మైమర్చిపోయాడు భీముడు. యువరాణి వెనుక వస్తున్న మహారాజు రాజభటుల్ని చూసి తుళ్ళిపడ్డాడు. మనసులో ఇలా అనుకుంటాడు, ఓహో, నాకు చావుని ఈ రూపంలో ప్రసాదించావా తండ్రి అని అనుకుంటూ మొండిగా ఎదురెళ్ళాడు. అప్పటికే అక్కడికి చేరుకున్న రాకుమారి భీముణ్ణి చూసి సిగ్గుతో తల వంచుకుంది. ఇంతలో ఒక పూలమాలను భటుడు తీసుకువచ్చి రాకుమారికి అందచేశాడు. అది తీసుకుని భీముడి మెడలో వేసింది రాకుమారి. జరిగిందేమిటో అర్థం కాక బిత్తరపోతూ చూశాడు భీముడు. మనసులో ఇలా అనుకుంటాడు, అమ్మవారికి బలి ఇచ్చే మేకకు మెడలో దండ వేసినట్టు ఈ రాజ్యంలో ఉరి తీసే ముందు ఇలా పూలమాల వేయటం ఆచారం కాబోలు అనుకుంటూ నిట్టూర్చాడు భీముడు. ఇంతలో గురువుగారు, అదృష్టవంతుడివురా బాలక, రాకుమారి మనసు దోచుకుని వరుడువయ్యావు అనేసరికి భీముడు అంతా అయోమయంగా ఉంది. ఏమిటి స్వామి ఇదంతా, నాకేమీ అర్థం కావట్లేదు అనేసరికి గురువుగారు, ఏమీ లేదు బాలక, రాకుమారి పుడుతూనే ఒక గండంతో పుట్టింది. ఎన్ని పూజలు చేసినా పరిహారం కాని దోషం అది. దానికి ఒకటే విరుగుడి. తన 18వ జన్మదినం నాడు ఉదయం లేస్తూనే మొట్టమొదటిగా తనకు ఎదురైన వ్యక్తిని వివాహం చేసుకోవటం. ఎంత వృద్ధుడైనా అందవికారంగా ఉన్నా జాతకరీత్యా అతన్నే వివాహం చేసుకోవాలి, తప్పదు. దానిని నిర్లక్ష్యం చేసి పాటించకపోతే మరుసటి పౌర్ణమిలోపు ఆమెకి మృత్యువు తప్పదు. అదృష్టవశాత్తు ఆమెకి ఈడు జోడు అందగాడివైన నువ్వు లభించటంతో మేమంతా ఊపిరి పీల్చుకున్నాం. ఇక నీ గతంతో మాకు పని లేదు. తక్షణమే వివాహంతో పాటు నీకు అన్ని విద్యలలోనూ శిక్షణ ఇప్పించి తదుపరి రాజుగా నిన్ను తీర్చిదిద్దటమే మా తక్షణ కర్తవ్యం. గురువు అలా అనేసరికి భీముడికి మాటల్లో చెప్పలేనంత ఆనందం కలిగింది. భగవంతుడితో ఇలా అనుకుంటాడు, స్వామి, ఇటువంటి దురదృష్టవంతుణ్ణి ఒక్కసారిగా అదృష్టవంతుణ్ణి చేశావా? మనసులోనే కనిపించిన ఆ దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకున్నాడు భీముడు. ఆ తరువాత భీముడే భీమేంద్రవర్మగా మారి రాజ్యంలోని ప్రజలను కన్న బిడ్డలుగా పాలించాడు. తల్లి, ఈ కథ విన్న నీకు నేను ఏమి చెప్పాలి అని అనుకున్నానో అర్థమైంది కదమ్మా. ఎప్పుడూ నేను దురదృష్టవంతురాలిని, నాకు ఏమీ మంచి జరగదు అని బాధపడుతూ ఉంటావు కదా తల్లి. అలా బాధపడవద్దు తల్లి. నీ జీవితంలో కూడా ఎంతో అదృష్టమైన రోజులు ఉన్నాయమ్మా. అవి అతి త్వరలోనే నీ వద్దకు చేరుతాయి. నువ్వు జీవితాంతం సంతోషంగా ఉంటావు. నా మీద నమ్మకం ఉంచు తల్లి. నా మీద నమ్మకం ఉంచి నీ జీవితాన్ని ఆనందంగా ధైర్యంగా గడుపు తల్లి. ఈ కథలో లాగానే అదృష్టం అనేది ఏదో రూపంలో నీకు చేరుతుంది తల్లి అని అయితే మన బాబా గారు ఈ కథ ద్వారా ఒక మంచి సందేశాన్ని మనకి అందించారండి.
మరి బాబా గారు అందించిన ఈ కథ మీ అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అర్థమైతే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.